ఘనంగా ICDS మాసిక మహోత్సవం వేడుకలు. GVMC63వ వార్డు క్రాంతినగర్ అంగన్ వాడీ కేంద్రంలో శనివారం ICDS ఆధ్వర్యంలో నిర్వహించిన మాసిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ICDS Malkapuram sector supervisor S Varalakshmi ముఖ్య అతిథిగా పాల్గొని ఋతుక్రమం గురించి అపోహాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు, పోషకాహారం ప్రాముఖ్యత గురించి, మానసిక మహోత్సవం అంటే ఏమిటి తదితర అంశాలను స్థానికులకు వివరించారు. అలాగే హ్యాండ్ వాష్ పద్ధతులను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు G Draksheni, Balla Bharathi, S Yashoda, G Vidyallatha, సచివాలయం హెల్త్ సెక్రటరీ ఎస్ సత్యవతి, ఆశా కార్యకర్త జి సుందరమణి తదితరులతో పాటు సృజన NGO programme coordinator Jyothisri పాల్గొన్నారు.